కూటమి పార్టీలు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారం చేపట్టిన తరువాత రాష్ట్ర ప్రజలు అందరినీ అన్ని విధాలుగా మోసం చేశారని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆరోపించారు. మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మండల పార్టీ అధ్యక్షుడు అడప రఘు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంగా గీతా విశ్వనాథ్ హాజరయ్యారు. ముందుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న పాలన గురించి పలువురు ప్రసంగించారు. కార్యక్రమంలో జవ్వాది వాడపల్లి, ఉలవల భూషణం, పెదపాటి రాజేష్, మల్లిక, పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కొత్తుం దత్తుడు తదితరులు పాల్గొన్నారు.
వంచుకునేలా పరిపాలించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. తగల తల ఎగరేసి మేము ఇది చేసామని చెప్పేలాగే పరిపాలన. అది మన నాయకుడు, మన పార్టీ. రెండోది ఎవరు? మీకు సేవ చేసే అవకాశం ఇచ్చారు నాకు, మీ వంగాగీత, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా అయినా, ఒక రాజ్యసభ సభ్యురాలుగా అయినా, ఒక పిఠాపురం ఎమ్మెల్యేగా అయినా, ఒక లోక్సభ ఎంపీగా అయినా, పిఠాపురం ఆడపడుచుగా మీరు గర్వపడేలాగా నేను పనిచేశాను తప్ప ఎక్కడా కూడా ఛాలెంజ్ ఎవరికైనా సరే, మీరు ప్రభుత్వంలో వచ్చే పథకాలు కాకుండా కాకినాడ పార్లమెంటు మొత్తంగా సాధించి తెచ్చిన పనులు చాలా ఉన్నాయి, చెప్తే చాలా ఉన్నాయి. మన ఇవాళ నాలుగు పోలీస్ స్టేషన్లు కట్టించింది ఎవరు? పాలిటెక్నిక్ ఎవరు కట్టించారు? డిగ్రీ కాలేజ్ ఎవరు కట్టించారు? బ్రిడ్జి ఇప్పుడు తను చెప్పినట్టుగా చిత్రాడ బ్రిడ్జి చేసింది ఎవరు? ఇవాళ రెండు ఆర్యూబీలు ఒక్కొక్కటి ఏడేసి కోట్లతో చేయించింది ఎవరు? ఇవి మళ్ళీ ఆర్ఓబి ఆర్ఓబి వంద కోట్లు శాంక్షన్ అయి ఉంది. ఇప్పుడు నలభై కోట్లు జగన్ గారు శాంక్షన్ చేశారు ల్యాండ్ సీలింగ్ కి, ల్యాండ్ ఎక్విజేషన్ కోసం, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా షాపులకి వాటికి డబ్బులు ఇవ్వటం కోసం. బ్రిడ్జి కోసం దేశం మొత్తంలో మొట్టమొదటిసారి సేతు బంధు పథకం కింద బ్రిడ్జికి మొత్తం డబ్బులు అరవై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బ్రిడ్జి ఏదంటే ఉప్పాడ గేటు. ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏ ఆర్ఓబి కట్టినా కూడా ఓన్లీ రైలు గేటు దగ్గర ఉన్న పార్ట్ మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అటు ఇటు కూడా మీకు ఎగ్జాంపుల్ కాకినాడలో ఉన్న ఆర్ఓబీలు అన్నీ కూడా కొండాయిపాలెం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్నారు. మధ్యలో ఉన్న ఐదు కోట్లు మాత్రమే వాళ్ళు ఇస్తారు, మిగతాదంతా చేయాలి. కానీ మన చిత్రాడ గేట్, ఉప్పాడ గేట్ దగ్గర మాత్రం అరవై కోట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి నిధులతో తీసుకొచ్చాం. అంతేకాదు మన టూరిజం కాలేజీ తెచ్చాం, ఐఐ ఐటీఐ తెచ్చాం, ఐఐఎఫ్టి దేశంలో మూడే ఐఐఎఫ్టీలు ఉన్నాయి, ఒకటి ఢిల్లీ, రెండు కలకత్తా, మూడు పిఠాపురం. ఉప్పాడ కొత్తపల్లిలో నిర్మాణం జరుగుతుంది. ఎడ్యుకేషన్ కానీ హెల్త్ విషయంలో కానీ ఎప్పుడైనా సరే ఏ పదవిలో ఏది ఎప్పుడు ఎలా చేసామనేది మనం చెప్పగలం. అది మన గొప్ప కాదు, నా పట్టుదల.
స్థాయి పెరగాలి, పిఠాపురం స్థాయి పెరగాలని చెప్పాను. మండలం కాబట్టి నేను మీకు రెండు విషయాలు రెండు నిమిషాలు తీసుకొని చెప్తున్నాను. నేను ఇవాళ స్థాయి ఎలా పెరుగుతుంది? హెడ్ క్వార్టర్స్ కాబట్టి కాకినాడకు ఉంటుంది, తర్వాత ఎక్కడ ఉంటుంది? రాజమండ్రికి ఉండేది. ఎందుకంటే అక్కడ దూరంగా అక్కడ మినీ హెడ్ క్వార్టర్స్ లాగా రాజమండ్రిలో ఉండేది, అక్కడ కోర్టులే ఉండేవి. బట్ ఒక డిఎస్పీ ఆఫీస్ లేకుండా, ఒక ఆర్డీఓ ఆఫీస్ లేకుండా పిఠాపురంకి పర్మనెంట్ జిల్లా కోర్టు తీసుకొచ్చాం మనం. ఎందుకంటే పిఠాపురం స్థాయి పెరగడానికి. రాజమండ్రిలో ఉంది గవర్నమెంట్ పాలిటెక్నిక్, కాకినాడలో ఉంది పాలిటెక్నిక్. మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత పిఠాపురంకి గవర్నమెంట్ పాలిటెక్నిక్ తీసుకొచ్చాం, గవర్నమెంట్ ఐటీఐ తీసుకొచ్చాను, హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ తీసుకొచ్చాం, Indian Institute of Foreign Trade తీసుకొచ్చాం. ఇవాళ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది మీకు. ఆ నిర్మాణం జరుగుతుంది, అది కూడా మనమే చేసాం. ఎందుకు నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా గొప్ప అని చెప్పట్లేదు, మీరు ఎవరి దగ్గర తలదించుకోవాల్సిన పని లేదు. ఛాలెంజ్ ఎవరితో అయినా పనులు చేసేది మేము, చేయబోయేది వాళ్ళు, చేయించగలిగేది మేము. మనకు ఆ ధైర్యం ఉంది. ఎందుకంటే ఎప్పుడు లీడర్ గురించి గొప్పగా చెప్తుంటేనే మనకి గ్రామాల్లో మనం ఉండగలుగుతాం. ఎస్, మేము సాధించగలుగుతాం. మేము లేదు సాధించే అవకాశం లేదు, పోరాటం చేస్తాం, ప్రజలకు కూడా ఉంటాం. ఊరికనే కూర్చోం మనం, ఊరికనే ఉండం మనం, మనం ప్రజలు అన్నంటే ఉంటాం.